జీవాత్మ ఆయుర్వేద ఛానల్కి స్వాగతం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను? ఒక మంచి మూలికను పరిచయం చేసేదానికి వచ్చాను. చూడండి, దీని పేరే అశ్వగంధ, వరాహ, పెన్నేరు, దొమ్మడోలు అంటారు. అయితే ఈ మూలిక సమూలం పనికొస్తుంది, ముఖ్యంగా నరాల వీక్నెస్కు. నరాల వీక్నెస్కి ఏం కావాలి? దీని దుంపలు అంటే వేర్లు కావాలి. వేర్ల దగ్గర గంజిగడ్డల మాదిరి వస్తాయండి. తొగి గడ్డలు తీసుకోవాలి. ఆ గడ్డలు తీసుకొని పాలల్లో 5 సార్లు ఉడికించుకొని ఆరించి, నీడను ఆరించుకొని, లేదా ఎండలో అయినా ఎండేసుకోవచ్చు. పౌడర్ చేసుకొని మనం ఆ పౌడర్ రోజు ఒక అర స్పూను పాలల్లో కలిపి తింటూ వస్తే మంచి శక్తి వస్తుంది. ఇంకా చూడండి, దీని వేర్లే కాదు, పువ్వులు, కాయలు అన్నీ పనికొస్తాయి. దీని ప్రయోజనాలు ఇన్ని అన్ని అని చెప్పడానికి కాదు, చాలా ఉంది. ఈ ప్రయోజనాలు మనకు ఏమేం పనికొస్తాయి, దానివల్ల ఉపయోగం ఏముంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనము తెలుసుకోవాలంటే కింద బయోలో లింక్ ఇస్తున్నాను, చూడండి. మీకు నేను తెలియజేస్తాను క్లుప్తంగా దీని వివరాలు. నమస్తే.